కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం జిల్లా కావాలని ఈరోజు సంపూర్ణంగా బంద్ నిర్వహించారు. ఈరోజు సంపూర్ణంగా బంద్ కి స్కూల్ విద్యార్థులు, కాలేజ్ విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, పార్టీ నాయకులు, లాయర్లు, ఉపాధ్యాయులు, జర్నలిస్ట్ సంఘాలు అందరూ ఆదోని జిల్లా కావాలని సంపూర్ణంగా మద్దతు తెలిపారు. ఆదోని జిల్లా కోసం అందరూ కలిసికట్టుగా పోరాడతామన్నారు. ఈరోజు స్వచ్ఛందంగా సంపూర్ణ బంద్ చేపట్టారు.
అక్రమ అరెస్టులు కానీ, అక్రమ కేసులు కానీ భయపడే పరిస్థితి ఉండదని ఈరోజు విద్యార్థి సంఘాలుగా మేము తెలియజేస్తా ఉన్నాము. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదోని జిల్లా ఏర్పాటు.
ఈరోజు బార్ అసోసియేషన్ ఆదోని వాళ్ళు ఇక్కడ జేఏసీ పిలుపు మేరకు మనకు మద్దతు తెలిపినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. జిల్లా మా ఇచ్చే ఎమ్మెల్యేలు వాళ్ళ మనోభావాలు అర్థం చేసుకుని జిల్లా ప్రకటించాలని చెప్పి ముఖ్యమంత్రికి ఇక్కడ నుంచి నేను మనవి చేసుకుంటున్నా. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే.
ఇంత చేయగలుగుతున్నాం. అయితే కూడా నేను చెప్పిన 7:30 గంటలు 2 టౌన్ గారు వస్తారు, రచ్చ జరుగుతుంది మా గ్యారెంటీ అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే నేను బిఫోర్ బయట నుంచి 10 దూరం ఫోన్ చేసినా, అందుకే ఇలాగే కొనసాగితే మాత్రము అంతా అసోసియేషన్ కాదు, మా జేసీ మెంబర్స్ కూడా 2000 కూర్చుంటాం.